కృషితో నాస్తి దుర్భిక్షం అన్నదానికి నిజమైన అర్థం చెప్తున్నారు ఈ మహిళలు. తెలంగాణ రాష్ట్రంలోని warangal జిల్లాలో కోనాయిమాకుల వంటి కుగ్రామంలో she care పేరుతోటి శానిటరీ నాప్కిన్స్ ఇండస్ట్రీని స్థాపించి నాటి నుంచి నేటి వరకు శ్రమజీవన సౌందర్యాన్ని ఆస్వాదిస్తున్నారు. ఈ ఇండస్ట్రీని ముందుకు తీసుకువెళ్ళడంలో విపరీతంగా శ్రమ చేస్తున్న ఈ మహిళలతోటి ప్రస్తుతం మనం మాట్లాడదాం. చెప్పండి, ఎప్పుడు మీరు దీన్ని స్టార్ట్ చేశారు? అసలు స్టార్ట్ చేయాలనే ఆలోచన ఎందుకు వచ్చింది?
ఇది మహిళలకు అందుబాటులో ఉండే విధంగా, మహిళలు వేరేది వాడి అనారోగ్యానికి గురి కావద్దని మేము అందుబాటులో ఉండడం కోసం ఈ ప్యాడ్ తయారు చేయడం జరిగింది. నా పేరు కోమలత అండి. మా గ్రామం వచ్చేసి శాయంపేట. మేము పెట్టింది ఇక్కడ కొనేమాకుల గ్రామంలో గీసుగొండ మండలంలో పెట్టాము. మేము ఇది ప్యాడ్ వచ్చేసి మేము ప్యాడ్ తయారు చేసి దాన్ని హీట్ బాక్స్లో పెట్టిన తర్వాత ప్యాక్ చేయడం జరుగుతుంది. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయండి. మళ్ళీ ఇది లూసిడ్ వాళ్ళ ల్యాబ్ టెస్ట్ ఇచ్చిన తర్వాతనే ప్యాడ్ బయటికి రిలీజ్ చేయడం జరిగింది. మహిళలు అయితే మేము గ్రామ సంఘాలకు మరియు సోషల్ వెల్ఫేర్ స్కూళ్ళకు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. వాళ్ళకు మోటివేషన్ చేసి డెమో చూపించిన తర్వాతనే ప్యాడ్ వాడడం జరుగుతుంది.
అంటే ఈ ఇండస్ట్రీ పెట్టకముందు మీ లైఫ్ ఎట్లా ఉండేది? పెట్టిన తర్వాత ఎలా మారింది?
పెట్టక ముందుకు అసలు మాకు అంటూ ఏం తెలియకపోయేది. మేము గ్రామ సంఘాలలో పనిచేసిన తర్వాత ఇది పెట్టాలన్న ఉద్దేశంతో కలెక్టర్ హరిత మేడం గారు మీరు పెడితే బాగుంటుంది అన్న తర్వాత మేము దీన్ని ట్రైనింగ్ తీసుకొని ఖాదీ బోర్డు నుండి లోన్ తీసుకొని పెట్టడం జరిగింది.
అంటే ఎంత టైం పట్టింది మొత్తం మీరు ఇండస్ట్రీని ఎస్టాబ్లిష్ చేసి దీన్ని రన్ చేయడానికి ఎంత టైం పట్టింది మీకు?
1 ఇయర్కి ఎక్కువ మేము లోన్ కోసం తిరగడం జరిగింది. లోన్ తీసుకొని అట్లా రిజిస్ట్రేషన్ చేయించుకున్న తర్వాత మేము కొంచెం కొంచెం అమౌంట్ మేము యాడ్ చేసుకొని బ్యాంక్ వాళ్ళు ఇచ్చిన మాకు ఆంధ్ర బ్యాంక్ సహకారంతో మరి మా డిఐడి వాళ్ళ సహకారంతో ఇది పెట్టడం జరిగింది.
మీరు చెప్పండి, ఇంతకుముందు మీ లైఫ్ ఎట్లా ఉండేది? ఈ ఇండస్ట్రీ పెట్టిన తర్వాత మీ లైఫ్లో వచ్చిన మార్పు ఏంటి?
ఓకే మేడం, నమస్కారం అండి. నా పేరు రమ. మేము ఇది పెట్టకముందు కొంచెం మాకు ఆర్థికంగా వెనుకబడి ఉండేవి. ఇప్పుడు కొంచెం స్థిమితపడ్డాం మేడం.
అంటే ఈ ఆలోచన ఎందుకు వచ్చింది? శానిటరీ నాప్కిన్సే తయారు చేసి మనం
వెనకటంటే వేరే యూజ్ చేసేది. ఇప్పుడు పిల్లలందరూ జీన్స్ ఇవి వేసుకుంటున్నారు కదా, దీంట్లో మ్యాజికల్ జెల్స్ ఉన్నాయి. మాది బాగుంటుంది. పిల్లలందరికీ మోటివేట్ చేసి ఇది వాడాలని చెప్పి, అది వాడితే లేని జబ్బులన్నీ వస్తున్నాయి కదా, అందుకే ఇది ఇవ్వడానికి మేము ముందుకు వచ్చినామండి.
మీరు చెప్పండి, అసలు ఈ ఆలోచన ఎందుకు వచ్చింది? ఈ ఆలోచన వెనుక కారణం ఏంటి? ఇండస్ట్రీ పెట్టాలి, సహజంగా ఇండస్ట్రీ పెట్టాలనే ఆలోచనే మహిళలు సాధారణంగా చెయ్యరు. అట్లాంటిది మీకెందుకు వచ్చింది?
మాకు ఎందుకొచ్చింది అనంటే మేము ఫస్ట్ మేము మండల సమైక్యలో అధ్యక్షురాలుగా, జిల్లా సమైక్యలో అధ్యక్షురాలుగా 3 ఇయర్స్ వర్క్ చేసినాం. వర్క్ చేసిన తర్వాత మేము ముగ్గురం కలిసి ఉన్నప్పుడు మన ముగ్గురితో పాటు ఇంకో నలుగురు, ఐదుగురు కలిసి ఏదో ఒక బిజినెస్ చేయాలన్న ఆలోచన వచ్చింది మాకు. వచ్చినప్పుడు మన దగ్గర లేనిది బిజినెస్ ఏదన్నా చేస్తే బాగుంటుంది కదా అని ఒక ఆలోచన చేసినప్పుడు శానిటరీ నాప్కిన్స్ బిజినెస్ అయితే బాగుంటుంది కదా, మన దగ్గర లేదు కదా ఇది మ్యానుఫ్యాక్చరింగ్ అనేది, మనం తయారు చేస్తే మన దగ్గర ఉన్న వివోలు కానీ, ఎస్హెచ్జి గ్రూప్స్ కానీ, మండల సమైక్యలు కానీ మనకు సపోర్టుగా ఉంటారు. ఇది ఒకటి అందరికీ ఆడవాళ్ళకు సంబంధించిందే కాబట్టి వాళ్ళు మనకు సపోర్టుగా ఉంటారు, ఇది చేస్తే బాగుంటుంది అని ఐదుగురం ఫస్ట్ ఐదుగురితోనే ఆలోచన చేసుకున్నాం. తర్వాత ముగ్గురం ఒకటయ్యి 10 lakhs loan తీసుకున్నాం. 6 lakhs ముగ్గురం మూడు రెండు 6 లక్షలు వేసుకొని 16 లక్షలతోని ఈ బిజినెస్ తయారు చేసినాం. 2023 మే 9వ తారీఖు ఇది ప్రారంభమైంది. ప్రారంభమైనప్పటి నుంచి ఇప్పటి వరకు మాకు దాదాపు 10 lakhs వరకు లోన్ కట్టడం జరిగింది. ఇంకా మిగతా అమౌంట్ 1 ఇయర్లో క్లోజ్ చేసి మా కుటుంబాలు అనేది ఆనందదాయకంగా ఉంటాయని అనుకుంటున్నాము. ఎందుకంటే ఇది మార్కెటింగ్ సదుపాయం అనేది ఇంకా బాగా ఉంటే ఈ లోన్ అనేది 6 మంత్స్లో 1 ఇయర్లో ఎప్పుడో అయిపోయేది ఉండే. కొద్దిగా మార్కెటింగ్ సౌకర్యం కూడా మాకు తక్కువగా ఉండడం వల్ల మేమే మహిళలం ఇక్కడ తయారు చేయాలి, మా మార్కెటింగ్ అనేది మేమే చేసుకోవాలి కాబట్టి మాకు కొద్దిగా ఇబ్బంది ఉంటుంది.
మార్కెటింగ్లోకి వెళ్తున్నప్పుడు మీకు ఎదురవుతున్న ఇబ్బందులు ఏంటి? ప్రధానంగా ఏ విషయాలు చెప్తున్నారు? మీ ప్రోడక్ట్ కొనడానికి ఎందుకు జనాలు వెనకడుగేస్తారు?
మార్కెటింగ్ పరంగా అంటే ఫస్ట్ 3 లేయర్స్తోని తయారు చేసినాం. తర్వాత ఫస్ట్ ఒకసారి వాడిన తర్వాత మాకు ఇంకొక లేయర్ యాడ్ అయితే బాగుంటుంది మేడం, మాకు 4 లేయర్ అయితే బాగుంటుంది అని అంటే ఇంకో లేయర్ యాడ్ చేసి 4 లేయర్స్తోని ప్యాడ్ అనేది తయారు చేయడం జరుగుతుంది. ఇప్పుడు మాత్రం బాగానే ఉంటుంది అని అంటున్నారు. ఇది చూడ్డానికి అన్ని ప్యాడ్స్ లాగా థిక్నెస్గా లేకుండా లైట్గా ఉన్నా కూడా వాడడం మట్టుకు దీన్ని బాగున్నది అని అంటుండ్రు. ఎందుకంటే కాలేజీ పోయే పిల్లలకు డ్రెస్సులు వేసుకుంటారు, జీన్ ప్యాంట్స్ వేసుకుంటారు, 8 అవర్స్ 12 అవర్స్ కంఫర్ట్గా ఉంటుంది మాకు అని వాళ్ళు చెప్పడం వల్లనే ఇది 4 లేయర్తో మేము మార్కెట్లోకి తీసుకోవడం జరిగింది మేడం.
అంటే మార్కెట్లో పెద్ద పెద్ద బ్రాండెడ్ కంపెనీస్ ఉన్నాయి దీనికి సంబంధించి, శానిటరీ నాప్కిన్స్కి సంబంధించి. మీకు వాటితోటి ఏమన్నా ఇబ్బంది ఎదురవుతుందా? అంటే మీరు మార్కెటింగ్ చేయడం
వాళ్ళు జనాలు అట్లా కూడా అడిగిళ్ళు, ఇప్పుడు వేరే పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయి కదా, వాళ్ళతోని మీరు టైఅప్ కాగలుగుతారా అని అడిగిళ్ళు. మన మహిళల ఆలోచన ఇది, మన మహిళలము వాడే పద్ధతి ఇది, ఎట్లా ఉంటుంది అనేది మీకు ఫస్ట్ మేము హాఫ్ అన్ అవర్ ట్రైనింగ్ ఇస్తాను. ఇచ్చిన తర్వాత దీన్ని ఎట్లా యూజ్ చేయాలి, ఎట్లా చేసుకోవాలనేది మీకు తెలియనోళ్ళకు తెలిసిన తర్వాతనే మేము మార్కెట్లోకి తీసుకొచ్చినాం కదా, మీకు బాగున్నదని చెప్తారు కదా, మీరు కూడా అనొచ్చు, ఆ పెద్ద కంపెనీలతోని మీరు టైఅప్ కాగలుగుతారా? మీరు వాళ్ళతోని నెగ్గగలుగుతారా అని అనొచ్చు. కాకపోతే మనం మహిళలము అనుకుంటే సాధించలేనిది ఏమీ లేదు, సాధించగలము అనే ఇంట్రెస్ట్‌తోనే మనం ముందుకొచ్చినాం. మాతో పాటు మీరు ఒక చెయ్యేస్తే మా వ్యాపారం కూడా ముందంజలో ఉంటది. మాతో పాటు మీకు కూడా ఇంకేదన్నా బిజినెస్ చేయగలిగితే బాగుంటదనే ఆలోచన వస్తది. మనం చేయగలిగిందంటూ ప్రయత్నిస్తే చెయ్యలేనిదంటూ ఏదీ లేదు అనేది వాళ్ళకి చెప్పడం వల్ల వాళ్ళు కూడా మార్కెట్‌లో సదుపాయం మాకు ఎంఎస్ నుంచి గానీ, జిల్లా సమైక్య నుంచి గానీ, మన పీడీ మేడం గానీ, కలెక్టర్ మేడం గానీ ప్రతి ఒక్కరు మాకు సపోర్ట్‌గా ఉన్నారు. వాళ్ళతోనే మేము ఎక్కడ స్టాల్స్ పెట్టినా కూడా, ఎక్కడ ఏదో చిన్న మీటింగ్స్ జరిగినా కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. మేము వెళ్ళి వాళ్ళతో పాటు మా కష్టాలు వాళ్ళకి చెప్పి మాకేమున్నా వాళ్ళు ఇప్పటివరకు మాకు సపోర్ట్‌గా ఉన్నారు.
ఓకే, ఎంత మార్కెటింగ్ చేస్తున్నారు? ప్రతి నెల ఎంత ప్రొడక్షన్ వస్తుంది? ఎంత మీరు మార్కెటింగ్ చేయగలుగుతున్నారు?
ప్రతి నెల అంటే 3 లాక్స్ వరకు చేయగలుగుతున్నాం. 3 లాక్స్‌లో room rent, EMI, current bill own 1,50,000 వరకు మాకు ప్రాఫిట్ అనేది ఉంటుంది. ఆ 1,50,000 మేము ఓన్‌గా ఓన్లీ ఛార్జీల మందం అట్లా తీసుకొని మిగతాది బ్యాంక్ లింకేజీ అట్లా కట్టుకోవడం జరుగుతుంది. అది కూడా 1 ఇయర్ 6 మంత్స్‌లో ఆ లోన్ అయిపోతే మేము సంపాదించిన ప్రాఫిట్ మొత్తం మాకే ఉంటుంది. మా ఇంట్లో కూడా మమ్మల్ని చాలా బాగా రెస్పెక్టబుల్‌గా చూస్తాళ్ళు. ఎందుకంటే అప్పుడు ఖాళీగా ఉన్నప్పుడు ఖాళీగా ఉన్నారు కదా అన్నట్టుగా చీప్‌గా చూడడం జరిగింది. ఇప్పుడు ఒక వ్యాపారం చేస్తానం కాబట్టి మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా మాకు కొద్దిగా రెస్పెక్ట్ ఇవ్వగలుగుతున్నారు.
ఈ ఇండస్ట్రీ పెట్టిన తర్వాత అంటే మీలో ఏమైనా మార్పు వచ్చిందంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కానీ, అంటే ఆత్మవిశ్వాసం పెరగడం, బయటకు వెళ్తే ఏదైనా మేము చేయగలము అన్న ఆ ఫీలింగ్ ఏమైనా మీకు
వచ్చింది? ఎందుకంటే మేము వంటింటి కుందేళ్ళ లెక్క ఇంట్లో వండుకుంటా పిల్లలను తయారు చేసి స్కూల్లో పంపియడం వరకే ఉండేది మా బరువు బాధ్యత అనేది. ఇప్పుడు బయటికెళ్ళిన తర్వాత సమాజంలో ఎవరితోని ఎలా మాట్లాడాలి, ఎలా తిరగాలి, ఎట్లా ఉండాలి అనేది తెలుసుకున్నాం. ఎందుకంటే లోటుపాట్లు అనేది మాకేం తెలవదు. మేము ఇంట్లో ఉన్నప్పుడు మా భర్తలు తీసుకొచ్చి పెడితే తినేవాళ్ళం. ఇప్పుడు మేము బయటికెళ్ళి వ్యాపారం చేస్తున్నాము అంటే వాళ్ళ సపోర్టు ఉన్నది. మాకు కొద్దిగా ధైర్యం కూడా పెరిగింది. మేము అన్ని విధాలుగా నేర్చుకున్నాం. ఇప్పుడు మార్కెట్ సదుపాయము అనంటే ఎట్లా ఉంటదో మేము ఓన్‌గా చేస్తానం కదా అని అనిపించేది. ఇప్పుడు మేము బయటికెళ్ళిన తర్వాత మార్కెటింగ్ చేయగలుగుతున్నాము అనంటే ఇంతకు మిక్కిలి ఇంకా ఏదో చేయగలుగుతాం మనం అన్న ఆలోచన మాత్రం మా ముగ్గురిలో వచ్చింది.
స్టార్టింగ్లో భయం వేయలేదా? అంటే మేము ఇది రన్ చేయగలుగుతామా, నష్టం వస్తే పరిస్థితి ఏంటి, ఇంట్లో వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలి, ఇట్లాంటి భయాలేం కలగలేదు?
భయము ఫస్టు ఏమెయ్యలేదు. ఎందుకంటే ఏదో ఒకటి చెయ్యాలన్న ఆలోచన మైండ్‌లో గట్టిగా ఉన్నది. ఏదో ఒకటైతే చెయ్యాలి. అది లాభమే గాని, లాసే గాని ఏదో ఒకటి చేయాలన్న ఆలోచన అయితే వచ్చింది. కాకపోతే 20,00,000 ఖర్చయితది అన్నప్పుడు అయినా మంచిదే. మనం ఏదో ఒకటి చేద్దాం. మధ్యలా డ్రాప్ అయిదాం అనుకున్నాము. కాకపోతే దీన్ని ఏదో ఒకటి చెయ్యాలి అన్న ఉద్దేశంతోని ఎన్ని లక్షలైనా మంచిదే దీన్ని పెట్టాలే. అందరిలో మనం ముందుండాలే. ముందున్నము అని నిరూపించాలి అని పట్టుదలతో మేము శ్రమిస్తూ ముగ్గురము రాత్రి పగలనుకుంటా కష్టపడుకుంటూ మాకు సపోర్టుగా మార్కెటింగ్ గానీ మేము ముగ్గురము ఒక వర్క్ చేద్దాము అని ఒక్కరిలో ఒక ఆలోచన వచ్చిందనంటే అది కాదు ఇది అని ఎవ్వరూ తేడా లేకుండా మీ ఒక్కరము ఆలోచన మా ఆలోచన ఇట్లున్నది అంటే మిగతా ఇద్దరు సపోర్ట్ ఇస్తూ మాకు చాలా బాగా మా దగ్గర ఫ్రెండ్షిప్ పెరిగిపోయింది. మాటకు ఎదిరియకుండా మేము చేసుకోవడం వల్లనే ఇంత దూరం వచ్చినామని అనుకుంటాను.
ఇంతకుముందు మీ జీవన పరిస్థితి ఎట్లా ఉండేది? ఇది పెట్టిన తర్వాత మీ కుటుంబంలో మీ పరిస్థితి ఎట్లా మారింది?
మేము అంతకుముందు నేను కూలి పని చేసుకుంటూ చిన్న వ్యవసాయం ఉన్నది, వ్యవసాయం పని చేసుకుంటూ ఉండేదాన్ని. ఇప్పుడు ఇది పెట్టిన తర్వాత మాకు కొద్దిగా టైం కూడా ఉండటం జరుగుతుంది. ఎందుకంటే ఈ బిజినెస్ ఇంటి దగ్గర కంగనాలు, బట్టల షాపు అది కూడా పొద్దున 9 నుంచి 10 వరకు ఇంటి దగ్గరనే ఉంటాం. అప్పుడు ఒక 1 అవరు. ఇంటికి వెళ్ళిన తర్వాత 6 నుంచి 7, 8 వరకు షాపులో ఉండడము, అది చూసుకోవడం, ఇది చూసుకోవడం. తెలివి పెరిగిపోయింది. ఇంకా ఏదో చేయాలి, ఇంకా ఏదో చేయాలని తెలివి పెరిగిపోయింది. ఆమె కూడా టైలరింగ్ చేస్తది. ఈ దీంతో పాటు అది కూడా చేస్తాందన్నట్టు. ఖాళీగా ఉండొద్దు. అంతకుముందు సోమరిపోతుల్లాగా ఉండేటోళ్ళం. దీంతో ఈ ఖాళీ సమయాన్ని నెగ్లెక్ట్ చేయొద్దు, మనం వృధా చేయొద్దు. దీన్ని ఇంకా ఏదో చేయాలి, ఏదో చేయాలన్న పట్టుదల మాత్రం మాలో పెరిగిపోయింది.
ఈ ఇండస్ట్రీని పెట్టడానికి ముందు మీరు సంవత్సరంన్నర బాగా కష్టపడ్డాం, లోన్ కోసం బాగా తిరిగామన్నారు. అసలు అప్పుడు మీకు విసుగనిపించలేదా? ఇది వదిలేస్తే బాగుండు, ఎందుకులే ఈ రిస్క్ అంతా పడ్డాం అనిపించలేదా?
దాదాపు 2 సంవత్సరాల వరకు లోన్ కోసం తిరిగినాము. ఖాదీ బోర్డు వాళ్ళకు దగ్గరికి తిరిగినాము, డిఆర్డిఏ వాళ్ళకి తిరిగినాము, బ్యాంకు మేనేజర్ దగ్గరికి తిరిగినాము. ఎవరిస్తారమ్మా లోను, ఏదో ఒకటి ప్రాఫిట్ పెట్టుకుంది ఎవరిస్తాము అని అంటే కూడా మేము కడతాం సార్, మా బిజినెస్ అనేది చాలా బాగా మన మండలంలో జరుగుతుంది, మీరు చూడండి, మా మీద నమ్మకంతో ఈ ఒక్కసారి మా యాక్టివిటీకి మీరు లోన్ ఇచ్చారు అంటే మేము ఎలా చేస్తామో చూసి మాతో పాటు ఇంకో 10 మంది మహిళలు కూడా ముందుకొస్తారు కదా. వాళ్ళు మన మహిళలు ముందంజలో ఉన్నారు అని అంటే మన మండలానికే కదా మంచి పేరు అని అంటే అప్పుడున్న మేనేజర్ భాస్కర్ సారు మాకు లోన్ ఇవ్వడం జరిగింది. మేము లోన్ కూడా చాలా బాగా కట్టుకుంటాను.
ఒకవేళ ఇంకా అవకాశం వస్తే దీన్ని ఇంకేమైనా విస్తరించి ఇంకో 10 మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చే ఆలోచన ఉందా?
ఉన్నది. ఇది మాకు రూమ్ కూడా చిన్నగానే ఉన్నది. ఇంకా మిషన్ కూడా ఇంకొకటి పెద్దది తీసుకుందామని చూస్తున్నాం. 25 lakhs ఇంకొక పెద్ద మిషన్ తీసుకొని ఇప్పుడు మాత్రం మా ముగ్గురితో పాటు ఇంకో ఇద్దరిని యాడ్ చేసుకొని 5 మెంబర్స్ వర్క్ చేస్తాము. ఇంకొక 5 మెంబర్స్ని కలిపి 10 మెంబర్స్తోని వర్క్ చేయాలన్న ఆలోచన మాత్రం మాకున్నది. హాస్టల్స్లో, గర్ల్స్ హాస్టల్స్లో వేస్తానం కాబట్టి మాకు స్టాకు అక్కడ లెక్చరర్లు, ప్రిన్సిపల్స్ కూడా చాలా సపోర్ట్ చేస్తారు.
ఇది ముగ్గురు మహిళలు సాగిస్తున్నటువంటి జీవన ప్రస్థానం. She care పేరుతోటి శానిటరీ నాప్కిన్స్ ఇండస్ట్రీని స్థాపించి ఆటుపోట్లను ఎదుర్కొంటూ ముందుకు సాగుతున్నటువంటి వైనం. ఇది నిజంగానే ప్రతి ఒక్క మహిళకు ఇన్స్పైరింగ్ కథ. మీరు కూడా ఇటువంటి ప్రయాణాన్ని స్ఫూర్తిగా తీసుకొని ముందుకు సాగుతారని ఆశిస్తూ వీడియో జర్నలిస్ట్ అంజీతో వీణ, oneindia Telugu, warangal.